ప్రైజ్ లార్డ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? దేవుని ఉచిత కృపను బట్టి ఆయన తన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడుతున్నారని నేను నమ్ముతున్నాను. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నా దేవుడు నా జీవితంలో చేసిన ఒక గొప్ప సంఘటన గురించి, ఒక గొప్ప కార్యం గురించి నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక 1.5 ఇయర్గా నేను జాబ్ లేకుండా ఇంట్లోనే ఉంటున్నాను. సో ఈ 1.5 ఇయర్ నేను చాలా డిప్రెస్ అయిపోయాను. సో నాకు జాబ్ రావట్లేదు. నేను ఎంత ట్రై చేసినా, ఎన్ని అప్లై చేసినా నాకు ఏ జాబ్ రావట్లేదు. ఇంకొకటి, నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాను. సో ఈ లాస్ట్ 1.5 ఇయర్గా నేను 3 కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసున్నాను. అయితే నేను ఒక్కటే ప్రేయర్ చేసేదాన్ని, యేసయ్య నాకు ఈ 3 ఎగ్జామ్స్లో, నన్ను ఈ 3 ఎగ్జామ్స్లో ఏదో ఒక ఎగ్జామ్లో నన్ను క్వాలిఫై చేసేయండి, నాకు ఈ 3 ఎగ్జామ్స్లో ఏదో ఒక జాబ్ నాకు కావాలి, ఈ 3 జాబ్స్లో నాకు ఏదో ఒక జాబ్ కావాలి అన్నట్టు నేను ప్రేయర్ చేస్తూ ఉండేదాన్ని. సరే, ఫస్ట్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, నేను దానిలో క్వాలిఫై కాలేదు. క్వాలిఫై కానప్పుడు నేను అనుకున్నాను, ఓకే ఇది దేవుని చిత్తంలో లేదు, ఈ 2 ఎగ్జామ్స్లో నేను ఏదో ఒకటి క్వాలిఫై అయిపోతాను అన్నట్టు అనుకున్నా. తర్వాత సెకండ్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, అందులో కూడా నేను క్వాలిఫై కాలేదు. ఆ తర్వాత నా ప్రేయర్లో చేంజెస్ వచ్చాయి. అంటే నా ప్రేయర్ అప్పటి వరకు అది మీ చిత్తం కాదేమో, ఈ రెండిట్లో నాకు మీరు ఏదో ఒకటి ఇస్తారు యేసయ్యా అన్నట్టు నేను ప్రేయర్ చేసేదాన్ని. కానీ సెకండ్ ఎగ్జామ్ కూడా నేను క్వాలిఫై కానప్పుడు నా ప్రేయర్ ఎలా చేంజ్ అయిందంటే, యేసయ్య నేను బయటకు వెళ్ళి వేరే ఏ జాబ్స్ నేను సర్చ్ చేసుకోలేను, ఎందుకంటే నా దగ్గర ఏ స్కిల్ లేదు, నేను ఏ సాఫ్ట్వేర్ కోర్సు నేర్చుకోలేదు, అలా సర్చ్ చేసుకోవడానికి కూడా నాకు తెలీదు. అలా అని నేను ఎవరైనా రికమెండేషన్ మీద కూడా జాబ్కి వెళ్ళలేను. అది ఏ ఫీల్డ్లో అయినా కూడా, అది ప్రైవేట్ ఫీల్డ్లో అయినా కూడా నాకు రికమెండేషన్ జాబ్ వద్దు, నాకు నా ఓన్గా జాబ్ కావాలి, అది మీరు ఇచ్చింది అయి ఉండాలి, నాకు ఈ ఒక్క ఎగ్జామ్లో నన్ను క్వాలిఫై చేసేయండి యేసయ్య, ఈ జాబ్ నాకు ఇచ్చేసేయండి అన్నట్టు నేను ప్రేయర్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత థర్డ్ ఎగ్జామ్ రిజల్ట్ కూడా వచ్చింది, నేను అందులో కూడా క్వాలిఫై కాలేదు. క్వాలిఫై కానప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే నేను దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేను. అంటే నేను అంతలా డిప్రెస్ అయిపోయాను ఆ ఎగ్జామ్లో క్వాలిఫై కానప్పుడు. ఓకే, నేను లాస్ట్ అండ్ ఫైనల్ ట్రై అన్నట్టు ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్లో చూసి ఒక స్కూల్కి నేను అప్లై చేశాను. అప్లై చేసినప్పుడు వాళ్ళు నాకు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి అనేసి మెయిల్ చేశారు. సో నేను ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాక ఒకవేళ వాళ్ళు నన్ను హైర్ చేసుకునే లెక్కైతే వాళ్ళు అక్కడే చెప్తారు కాబట్టి, సో మేము ఈవినింగ్ వరకు అక్కడే వెయిట్ చేసాము. కానీ వెయిట్ చేసినా కూడా వాళ్ళ నుండి ఏం రెస్పాన్స్ లేదు. సో ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయిపోయి బయలుదేరి వస్తూ ఉంటే దారిలో ఇంకొక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో అప్పటికే టైము 5:30 అట్లా అవుతుంది, ఈవినింగ్ 5:30 అట్లా అవుతుంది. సో మేము వెళ్ళాలా వద్దా అన్నట్టుగా నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ సెక్యూరిటీ గార్డ్ని అడిగాను, సార్ ఇక్కడ టైమింగ్స్ ఏంటి సార్ అన్నట్టు నేను అడిగితే ఆయన అన్నారు, మీకు ఏం కావాలమ్మా అని నన్ను అడిగారు. నన్ను అడిగినప్పుడు నేను ఆయనతో చెప్పాను, సార్ ఏమైనా ఈ స్కూల్లో వేకెన్సీ ఉందా అని వచ్చాను అని నేను చెప్పాను. అప్పుడు నా డీటెయిల్స్ తీసుకొని ఆయన స్కూల్ లోపలికి ఎలో చేశారు. స్కూల్లోకి నన్ను ఎలో చేసిన వెంటనే వాళ్ళు నాకు బయోడేటా ఫామ్ ఇచ్చారు. తర్వాత ప్రాసెస్ అంతా అయ్యింది. అయ్యాక వాళ్ళు నన్ను హైర్ చేసుకున్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు, దేవునికి మహిమ. యేసయ్య నాకు ఆ ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు నేను ఆ జాబ్లో జాయిన్ అయ్యి 1.5 మంత్ అవుతుంది. నేను ఈ సాక్ష్యం ఎందుకు పంచుకోవాలి అనుకున్నానంటే, నేను కొన్ని మంత్స్ బిఫోర్ నుండే నేను ప్రేయర్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే నేను ఏ జాబ్ సెర్చ్ చేసుకోలేను, నా దగ్గర ఏ స్కిల్ లేదు, నాకెవరు తెలియదు బయట. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సమస్తము సాధ్యం అన్నట్టు యేసయ్య నేను నీ వెనకాలే ఉన్నాను, సో నీకు ఎప్పుడు ఏది అవసరమో అది నేను నీకు తీర్చి ఇస్తాను అన్నట్టు దేవుడు నాకు ఈ జాబ్ ఇచ్చారు. అది చిన్నదైనా పెద్దదైనా కూడా దేవుడు నాకు ఇచ్చింది, అది ఘనమైనది. అందుని బట్టి దేవునికి వేలాది స్తోత్రాలు. నేను ఈ సాక్ష్యం ఎందుకు పంచుకోవాలనుకున్నానంటే, చాలామంది నాకులాగా జాబ్ రాని వాళ్ళు డిప్రెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకందరికీ దేవుడే వే చూపిస్తారు. సో మీరు నేను డిప్రెస్ అయినట్టు ఎవరు డిప్రెస్ అవ్వకండి. ఎందుకంటే మనతో ఉన్న దేవుడు నిజమైన దేవుడు, చూచుచున్న దేవుడు, సమస్తము సమకూర్చే జరిగించే దేవుడు. డిప్రెస్ అవ్వకుండా, ఏ సైతాను శోధనకి లోనవ్వకుండా దేవుని వైపే చూస్తూ దేవుడి మీదే నమ్మకం ఉంచుకొని దేవుని హెల్ప్ అడుగుతూ ముందుకు సాగాలి. అలానే దేవుని పైన విశ్వాసం, నమ్మకం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఆయన మీద నమ్మకం ఎప్పుడు కలిగి ఉండాలి. ఆయన చిత్త ప్రకారము ఏది ఏమైనా కానీ మనకు నచ్చినా నచ్చకున్నా యేసయ్య మీ చిత్త ప్రకారమే నా జీవితంలో జరిగించండి అని ప్రేయర్ చేసుకుంటూ మనం ముందుకు సాగాలి.
ఈ చిన్న సాక్ష్యము నాలాగా ఇదివరకు నేను ఎంత డిప్రెషన్లో ఉన్నానో ఇప్పుడు నాలాగా ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఆదరణకరంగా ఉంటుంది అని నేను ఈ చిన్న సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. యేసయ్య ఈ చిన్న సాక్ష్యంను దీవించునుగాక. ఆమెన్.